Welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant, Darur, Jagtial. Friends, vehicle వచ్చేసి మహీంద్రా XUV500 W8 variant, డీజిల్, 2.2 litre diesel engine. Friends, second owner. ఈ వెహికల్ వచ్చేసి సిల్వర్ కలరు. ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 ఐదో నెల వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంటుంది. మీకు ఒక్కసారి వెహికల్ అనేది చెక్ చేసి చూపించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మహీంద్రా XUV500 W8 variant, 2012 vehicle వచ్చేసి మూడో నెల, 2027 మూడో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఒకసారి పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకోవచ్చు. క్లైమేట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. వీడియోలో ఏదైనా పెయింట్ అయినా ఏది ఉన్నా కానీ మీకు ఇట్లాంటి క్లైమేట్లో ఈజీగా ఏర్పడుతుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. బానట్ అనేది మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. మేజర్ వర్క్ అయితే కాలేదు. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆప్రాన్ సైడ్ చూసినట్టయితే ఆప్రాన్స్ అయితే ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ లైట్గా రస్ట్ అనేది వచ్చింది, చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఆప్రాన్ పైన లైట్గా రస్ట్ అయితే ఉంది. ఫ్రంట్ షో చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్తో అయితే ఇప్పటితో కంపెనీ లేబుల్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన, ఫ్రంట్ హెడ్ లైట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఫ్రంట్ సైడ్ చెక్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. ఆల్రెడీ చెక్ చేయడం జరిగింది. 2022లో మార్చిన బ్యాటరీ అయితే ఉంది. టర్బో సైడ్ కూడా ఎటువంటి లీకేజ్ లేదు, చెక్ చేసుకోవచ్చు. వీడియోలో మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, బ్యానెట్ వచ్చేసి కంపెనీ షోరూమ్ బ్యానెట్ ఉంది, రీప్లేస్మెంట్ ఏం లేదు. ఇది ఇంజెక్టర్ నుంచి ఎటువంటి లీకేజ్ అయితే లేదు. డీజిల్ లీకేజ్ షోరూమ్ చేసే ఉంది. ఇంకా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. డెంటింగ్ కానీ యాక్సిడెంట్ అయితే లేదు. ఫ్రెండ్స్, ఇది ఇంజన్ పొజిషన్. ఫ్రంట్ బంపర్ చిన్న డ్యామేజ్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్లో ఐదు అలాయ్ వీల్స్ వస్తాయి. ఫ్రంట్ సైడు సస్పెన్సర్ అబ్నార్మల్ ఉంది. కంపెనీ అలాయ్ వీల్స్ ఉంటాయి ఐదు. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు మేజర్గా. 2012లో వచ్చిన గ్లాసులే ఉన్నాయి, షోరూమ్ గ్లాసులు.
టైర్ చెక్ చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్. 2012లో ఎక్స్యూవీలో టాప్ వేరియంట్ అంటే ఇదే. మహీంద్రా XUV500 W8 variant, డీజిల్. వెహికల్లో 8 ఎయిర్ బ్యాగ్ ఫంక్షన్ అయితే ఉంటాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. Steering controllers, cruise control, voice commanding ఉంటుంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. Manual gear box. Friends, right side పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. బి పిల్లర్లో ఇంకో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏబి పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది ఫ్రెండ్స్, చెక్ చేసుకోవచ్చు. మనకు సీట్ కవర్లు అయితే 100కు 90% సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది. అండ్ ఒకసారి వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే 1,35,000 తిరిగింది. Genuine meter reading. Central lock system, single key, single key అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి సెవెన్ సీటరు, మంచి మైలేజ్ ఉంటుంది. కంఫర్ట్, చాలా కంఫర్ట్ ఉంటుంది వెహికల్. రూఫ్ కూడా ఎటువంటి లోపల పక్క అయితే ఎటువంటి మరకలు అయితే లేవు. బ్యాక్ సైడ్ సీట్ చూసుకోవచ్చు. Rare AC. Pillars అయితే ఎటువంటి డిస్టర్బ్ కాలేదు ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎక్కడ రస్ట్ కానీ డెంట్స్ అయితే లేవు. ఫుట్ బోర్డ్ కొద్దిగా వన్ సైడ్ చిన్న డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది ఇప్పటి వరకు. Back side glass with defogger with wiper అనేది ఉంటుంది. XUV500 W8 వెహికల్లో పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ డిక్కీ సైడ్ చూసినట్టయితే వర్క్ అయితే కాలేదు. డిక్కీ డోర్ కూడా చూసుకోవచ్చు.
Rear side AC function. Stepney tyre 50% ఉంది friends. Left side rear tyre చూసినట్టయితే ఇది కూడా ఒక 50% ఉంది. అలాయ్ వీల్స్ పైన మేజర్ వర్క్ అయితే ఏం స్క్రాచెస్ అయితే లేవు. ఫ్రెండ్స్, పిల్లర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. కాకపోతే రెండు డోర్ల పైన టచ్ అప్స్ ఉన్నాయి, మీకు చూసుకోవచ్చు. ఏ ఎయిర్ బ్యాగ్ అనేది ఓపెన్ కాలేదు. ఇంటీరియర్ అయితే పర్లేదు, మంచిగానే ఉంది ఇంటీరియర్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇంటీరియర్ ఒకసారి చూశారు కదా, ఎక్స్టీరియర్ అనేది ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి bright silver colour vehicle.
Friends, Mahindra XUV500 W8 variant, డీజిల్, second owner vehicle వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. వెహికల్ యొక్క ఫంక్షన్ ఆల్ వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి. Auto climate control, cruise control, voice command అయితే ఉంటుంది. వెహికల్లో ఐదు టైర్లు వచ్చేసి 50% కండిషన్లో ఉన్నాయి. విత్ అలాయ్ వీల్స్, ఎటువంటి స్క్రాచెస్ లేవు. సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. 1,35,000 కిలోమీటర్ తిరిగింది. సీట్ కవర్లు 100కి 80% ఉన్నాయి. ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది ఫ్రెండ్స్. మ్యూజిక్ ప్లేయర్ కానీ ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. వెహికల్ వచ్చేసి left side quarter panel, second door వచ్చేసి టచ్ అప్స్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒక గ్లాసు, రైట్ సైడ్ ఒక గ్లాసు, చిన్న గ్లాస్ ఒకటి మారింది. మొత్తం వీడియోలో ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మహీంద్రా XUV500 W8 variant, డీజిల్, మార్చి 2012, 2027 మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. 2025 మే వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంది. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. వెహికల్ యొక్క ధర చూసినట్టయితే 4,70,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకున్న తర్వాత మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. 4,70,000 చెప్తున్నారు, అందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. కమిషన్ బేసిక్లో వెహికల్ అనేది అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి TS 02 registration, New Delhi నుండి other state, migrated from other state, New Delhi నుండి అయితే తెలంగాణకు మారింది నెంబరు. ఏపీ వాళ్ళకి పనిచేస్తారు. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.
ఒక్క నిమిషం.